వెంకటాచల మండలం కాకుటూరులోని విక్రమసింహపురి యూనివర్సిటీలో ఏప్రిల్ ముప్పై నుండి మే ఎనిమిది వరకు ఆల్ ఇండియా ఇంటర్ యూనివర్సిటీ సాఫ్ట్‌బాల్ mega tournament జరగనున్నట్లు వీఎస్యూ రిజిస్టర్ సునీత తెలిపారు. ఈ మేరకు ఆమె వర్సిటీలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి టోర్నీ వివరాలను వెల్లడించారు. మెగా టోర్నమెంట్లో ఆల్ ఇండియా యూనివర్సిటీల నుండి తొంభై నాలుగు ఉమెన్ జట్లు, తొంభై ఏడు పురుషుల జట్లు, మూడు వేల మందికి పైగా క్రీడాకారులతో ఈ టోర్నమెంట్ జరుగుతుందన్నారు. ఈ టోర్నమెంట్ నిర్వహించేందుకు రెఫరీలుగా జాతీయ స్థాయి నలభై మంది న్యాయ నిర్ణేతలుగా వ్యవహరిస్తున్నారని, టోర్నమెంట్ నిర్వహించేందుకు జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి, జిల్లా మంత్రులు, ప్రజాప్రతినిధులు పూర్తి సహకారం అందిస్తున్నారని తెలిపారు. దీనికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరుగుతుందని, ఈ మెగా టోర్నమెంట్ కి ప్రారంభ, ముగింపు కార్యక్రమానికి ఎమ్మెల్యేలు, మంత్రులు, రాజ్యసభ సభ్యులు ముఖ్య అతిథులుగా పాల్గొంటారని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో వీఎస్యూ ప్రిన్సిపల్ సిహెచ్ విజయ, ప్రసాద్ రెడ్డి, నీలమణికంఠ తదితరులు పాల్గొన్నారు.
ఆ, మనకు చిన్నప్పటి నుంచి మనం చాలా ఆ, ముఖ్యంగా చదువుతో పాటు మనకి ఆ, మానసిక ఉల్లాసము, శారీరక దృఢత్వము చాలా అవసరము. దానికి క్రీడలు చాలా ముఖ్యము అనేసి మన పెద్దలు చెప్తారు. అట్లాగే మన విశ్వవిద్యాలయంలో ఫస్ట్ నుంచి కూడా అదే ఒరవడితో మనము క్రీడలకు మంచి ప్రోత్సహిస్తున్నాము. అందులో భాగంగా ఈ విక్రమసింహపురి యూనివర్సిటీలో All India softball tournament for men and women, రెండు టోర్నమెంట్స్ అండి ఒకే కంటిన్యూగా మనం చేస్తున్నాము. ఉమెన్ టోర్నమెంట్ వచ్చి ముప్పయో తేదీ, ఏప్రిల్ ముప్పయో తేదీ స్టార్ట్ అవుతుంది. మూడో తేదీ వరకు ఉమెన్ టోర్నమెంట్ జరుగుతుంది. దీనికి సంబంధించి మనకు తొంభై నాలుగు యూనివర్సిటీస్ నుంచి ఉమెన్ టీమ్స్ వచ్చినాయండి. ఒక్కొక్క టీంకి మనకు దాదాపు ఇరవై మంది ప్లేయర్స్, పద్దెనిమిది మంది ప్లేయర్స్, మళ్ళీ వాళ్ళ కోచ్, అట్లాగే రెఫరీస్ అందరూ వస్తున్నారు, మేనేజర్స్ ఉంటారనమాట. ఇది భారతదేశంలో నుంచి వివిధ విశ్వవిద్యాలయాల నుంచి వస్తున్నారు. మన విక్రమసింహపురి యూనివర్సిటీలో ఇంతకుముందు మనము soft ball I mean south zone tournaments నిర్వహించున్నాము. All India tournament నిర్వహించడం ఇదే ప్రప్రథమము. సో దీనికంతా కూడా మన జిల్లాలో ఉన్నటువంటి అందరూ పీడీలు ప్రతి ఒక్కరూ సహకారం అందిస్తున్నారు మాకు సక్సెస్ చేయడానికి. అట్లాగే మా విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా కృషి చేస్తున్నారండి, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది. ఇంకొకటి మెన్ టోర్నమెంట్ వచ్చి నాలుగో తేదీ స్టార్ట్ అవుతుంది, ఎనిమిదో తేదీ వరకు జరుగుతుంది. దీనికి కూడా మనకు తొంభై ఆరు టీములు వచ్చున్నాయండి. సో ఇంచుమించు అంటే మన విక్రమసింహపురి విశ్వవిద్యాలయంలో రెండు వేల మంది క్రీడాకారులు జరుగుతున్నటువంటి ఒక మెగా ఈవెంట్ ఇది. ఈ ఈవెంట్ సందర్భంగా దీని గురించి బాగా మనకు పబ్లిక్లో తెలియజేయడం కోసము మీ అందరి సహకారం కోరుతున్నాము. అట్లాగే దీని ద్వారా మనకేంటంటే ఎందుకు ఇంత భారీ ఎత్తున కార్యక్రమాలు చేయాలి అంటే విశ్వవిద్యాలయము రీసెర్చ్లో ఉండాలి, అకాడమిక్స్లో పాటు ఈ క్రీడల్లో కూడా మంచిగా మనం ఈ విధంగా టోర్నమెంట్స్ కండక్ట్ చేయడం వల్ల పర్సెప్షన్ అనేది డెవలప్ అవుతుంది. దాని ద్వారా ప్ర భారతదేశంలో ఉన్నటువంటి వివిధ ప్రదేశాల్లో ఉన్న ఆ పబ్లిసిటీ కావచ్చు, పర్సెప్షన్ అంటాం, ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్స్కు, నాక్కి, వీటన్నిటికి కూడా ఈ పర్సెప్షన్ స్కోర్ అనేది చాలా ఇంపార్టెంట్. అందుకు ఇది సహకరిస్తుందండి. ఇంకా ఈ కార్యక్రమం నిర్వహించడానికి మేము వివిధ కమిటీలు వేసుకోవడం జరిగింది. అట్లాగే మనకి కమిటీ కన్వీనర్స్ అంతా కూడా చక్కగా సహకరిస్తున్నారు. ముఖ్యంగా నేషనల్ లెవెల్ క్వాలిఫైడ్ నలభై మంది వాలంటీర్స్ తీసుకున్నాము. అఫీషియల్స్ సారీ అంపైర్స్ ఉంటారు, వాళ్ళని తీసుకున్నాము. వాళ్ళ ద్వారా అంటే ఎక్కడ కూడా ఏ లిటిగేషన్ ఏమి రాకుండా, ఎక్కడ కూడా మనం రూల్స్ కి అతిక్రమించకుండా ఉంటారు. అట్లాగే దీనికి నేషనల్ లెవెల్ నుంచి వాళ్ళ మనకు ఆల్ ఇండియా అసోసియేషన్ వాళ్ళ ద్వారా మనకు ఒక అబ్జర్వర్ వస్తారండి. సో అతని యొక్క పరిశీలనలోనే ఈ కార్యక్రమం మొత్తం జరుగుతుంది. రూల్స్ మనకు సాఫ్ట్ బాల్కి ఏవేవి రూల్స్ ఆల్ ఇండియా అసోసియేషన్స్ మనకు అట్లాగే soft ball association of India prescribe చేసిన రూల్స్ ప్రకారం ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఇనాగరల్ ఫంక్షన్స్ అన్ని కూడా మేము సాయంత్రం అంటే ముప్పయో తేదీ సాయంత్రము ఐదు గంటలకి ఇనాగరల్ ఫంక్షన్, అట్లాగే నాలుగో తేదీ సాయంత్రం ఐదు గంటలకు ఇనాగరల్ ఫంక్షన్ మెన్ టోర్నమెంట్ పెట్టుకోవడం జరుగుతుంది. అట్లాగే ఉమెన్ టోర్నమెంట్స్ కు వ్యాలిడిక్టరీ కూడా మూడో తేదీ సాయంత్రము. సార్ ఇప్పుడు మనకి ఇప్పుడే మేము ఆ కార్యక్రమం దగ్గరికే పోయి వచ్చినాం. మనకి ఇనాగరల్కి వచ్చి మన ముఖ్య అతిథిగా మన ఎమ్మెల్యే అంటే మనకు తెలిసిందే ఒకటో తేదీన సీఎం గారి ప్రోగ్రామ్ ఉంది, చాలా మంది బిజీగా ఉన్నారు మినిస్టర్స్ అంతా. కాబట్టి మనకు ఒకటో తేదీన వచ్చి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి గారు ఉమెన్ టోర్నమెంట్ కాబట్టి మేడం గారు ఇనాగరల్ సెషన్లో ఉంటారు. అట్లాగే వ్యాలిడిక్టరీకి వచ్చి ఉమెన్ టోర్నమెంట్ వ్యాలిడిక్టరీకి వచ్చి మహిళా మన సోమిరెడ్డి సారు ఉంటారు. అట్లాగే మహిళా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఉమా వెన్నం గారు కూడా ముఖ్య అతిథిగా పాల్గొంటారు. మా మహిళా యూనివర్సిటీ నుంచి పద్మావతి మహిళా యూనివర్సిటీ నుంచి వస్తారు మేడము. మళ్ళీ మనకి ఈ మూడో నాలుగో తేదీ జరుగుతున్నటువంటి మెన్ టోర్నీ ఇనాగ్రేషన్కి మనకి స్పోర్ట్స్ మినిస్టర్ గారు, అట్లాగే మన నారాయణ గారు, అట్లాగే ఆనం రామనారాయణ రెడ్డి గారు కూడా వస్తామని ఇచ్చున్నారు. అట్లాగే మనం ఎంపీని కూడా మన లోకల్ ఇక్కడ ఎంపీ గారిని, అట్లాగే I mean Rajya Sabha సభ్యుల్ని వాళ్ళని ఇన్వైట్ చేస్తున్నాము. వేమిరెడ్డి ప్రభాకర్ గారిని పిలుస్తున్నాము. అట్లాగే బీద మస్తాన్ రావు గారిని, శాప్ చైర్మన్ రవినాయుడు గారిని ముఖ్యంగా మనం ఇన్వాల్వ్ చేస్తున్నాం. అట్లాగే మనకు ఈ కార్యక్రమం ప్రారంభించినప్పటి నుంచి మన కలెక్టర్ గారు అట్లాగే ఎస్పీ గారు మాకు సహకరిస్తున్నారు. వాళ్ళని కూడా మేము అతిథులుగా పిలుచుకుంటున్నాం. డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేటివ్ ఇది ఈ కార్యక్రమం మొత్తము వీసీ గారి మా అల్లం శ్రీనివాసరావు గారు, ప్రొఫెసర్ అల్లం శ్రీనివాసరావు గారు వైస్ ఛాన్సలర్ విక్రమసింహపురి యూనివర్సిటీ యొక్క అధ్యక్షతన ఈ కార్యక్రమాలన్నీ జరుగుతాయండి. ఎందుకంటే క్రీడాకారులు తెల్లవారితో క్రీడా షెడ్యూల్ ఏమీ డిస్టర్బ్ కాకుండా ఆరు ఆరున్నర నుంచి క్రీడా కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. టోర్నమెంట్ జరుగుతూ ఉంటుందండి. ఆ టోర్నమెంట్ జరుగుతూ ఉన్నప్పుడు వివిధ రకాలైనటువంటి అంటే వాళ్ళకి ఫుడ్ ప్రొవైడ్ చేయడం కావచ్చు, లేకపోతే వాళ్ళకి అవసరమైన ప్రతి అంటే మెడికల్ కోసము మేము గా- మన కలెక్టర్ గారు కూడా మాకు అష్యూర్ చేస్తున్నారు. మెడికల్ ఎయిడ్, అట్లాగే శానిటేషన్ మెయింటెనెన్స్ కోసము మున్సిపల్ కమిషనర్ ఆఫీస్ ప్రతి ఒక్కరికి ఒక ప్రొసీడింగ్ ఇష్యూ చేశారండి. ఎవరు ఏ డిపార్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ ఏమి సహాయం చేయాలి, ఇట్లా ఒక ప్రొసీడింగ్ ఇష్యూ చేసి అందరు సహకరిస్తున్నారు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే మన సర్వేపల్లి ఎమ్మెల్యే గారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ప్రతి రోజు ఫోన్ చేసి కార్యక్రమంకి ఎంతవరకు వచ్చింది, ఏ విధంగా చేస్తున్నారు అనేసి అని చెప్పి తన వంతు సహాయ సహకారాలు అఫీషియల్ ద్వారా కావచ్చు, సిఎస్ఆర్ ద్వారా కావచ్చు మాకు సహాయం అందజేస్తున్నారు. ఇంకా మా సో మా యూనివర్సిటీలో ఉన్నటువంటి అధికారులు, ఫ్యాకల్టీ మెంబర్స్ వివిధ కమిటీల్లో వాళ్ళు బాధ్యతను పంచుకొని చక్కగా ఆ, వాళ్ళ యొక్క బాధ్యత సక్సెస్ చేయడానికి tournament all India soft ball tournament men and ఉమెన్ని twenty twenty ఫైవ్ని success చేయడానికి ప్రతి ఒక్కరూ వాళ్ళ వంతు కృషి చేస్తున్నారండి. ఈ విషయాన్ని మన యొక్క మీడియా మన జిల్లాలోనే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి వస్తున్నారు కాబట్టి బాగా దీనికి మంచి ప్రాచుర్యము మీ ద్వారా సమాచారము పబ్లిక్లోకి తీసుకొని వెళ్తారని కోరుచున్నాము. Thank you for.
Hi Nellore, please subscribe to N three T V.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది నారాయణ school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana C B S E school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers seven double three seven five eight seven five three five, eight nine one nine seven four zero seven five eight.